శ్రీ సాయినాథాయ నమః. మన సాయి సచ్చరిత్రలోని 4వ అధ్యాయం మొదలు పెడదాం. ఇదంతా కూడా చెప్తున్నది సాయినాథుడు, చెప్పిస్తున్నది సాయినాథుడు కాబట్టి ఓం సాయినాథ్ మహారాజుకి జై. 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాలు కనుక భగవద్గీతలో తీసుకుంటే శ్రీకృష్ణుడు ఏమని చెప్తున్నాడు? అధర్మం ఎక్కువగా పెరిగిపోయినప్పుడు నేను పుడతాను, సన్మార్గులను రక్షిస్తాను, దుర్మార్గులను శిక్షిస్తాను, ధర్మస్థాపన కొరకు యుగయుగాలు నేను అవతరిస్తాను అని చెప్పారు. అలాగే అన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వీళ్ళందరి దగ్గర కూడా వాళ్ళ వాళ్ళ పనులు మానినప్పుడు, శూద్రులు పైజాతుల వారి హక్కులను అపహరించినప్పుడు అంటే దొంగలించినప్పుడు, మత గురువులను గౌరవింపక అవమానం చేసినప్పుడు నేను తప్పక వస్తాను అని చెప్పి భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఇంకా పవిత్రమగు షిరిడి క్షేత్రం గురించి చూద్దాం. అహ్మదాబాద్ నగర్ జిల్లాలోని గోదావరి నది ప్రాంతాలు చాలా పుణ్యం. ఎందుకంటే నాసిక్ దగ్గర మన గోదావరి పుట్టిందని తెలుసుకుంటూ ఉంటాము. అచ్చట అనేక యోగులు పుట్టారు, నివసించారు. అందులో ముఖ్యమైన వాళ్ళు జ్ఞానేశ్వర్ మహారాజ్. ఈయన షిరిడి గ్రామంలోని కోపర్గాం తాలూకాలో ఉండేవారు. కోపర్గాం వద్దే గోదావరి దాటి షిరిడి పోవాలి. మనం వెళ్తున్నప్పుడు మనకి గుడి కనబడుతూ ఉంటాయి, బ్రిడ్జ్ అదిని, అది దాటి షిరిడికి పోవాలి. ఆ నది దాటి 3 కోసాలు పోయించో నీమ్గాం వస్తుంది. నీమ్గాంలో నరసింహవాడి, ఔదుంబర్ మొదలగు పుణ్యక్షేత్రాలు కూడా షిరిడి వల్ల ఫేమస్. పండ్రీపురానికి కూడా మంగళమేడ యందు భక్తులకు దామోజీ, సజ్జనగఢ నందు సమర్థ రామదాసు, నరసుబాజవాడ నరసింహస్వామి సరస్వతి, ఇటువంటి వాళ్ళు చాలామంది మహాపురుషులు పుట్టినట్లే షిరిడిలో కూడా మన సాయినాథుడు పవిత్రం అనొచ్చును. సాయిబాబా ఏ విధంగా ఉండేవారు, సాయిబాబా వాళ్ళని షిరిడి ప్రాముఖ్యం వచ్చింది. సాయిబాబా ఎట్టి వ్యక్తితో చూద్దాం. వారి కష్టతరమైన సంసారాన్ని జయించారు.